శ్రీ మహాగణపతే నమః. శ్రీమాత్రే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ జనని శ్రీ రాజరాజేశ్వరీ దేవి దివ్యాశీస్సులతో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన భారతదేశ సౌభాగ్యానికి ఎల్లవేళలా సౌఖ్యంగా ఉంచి ఈ సంవత్సరం అంతా కూడా మనందరికీ సకల సుఖాలు అనుభవించేటువంటి ప్రాప్తిని అమ్మవారు ప్రసాదించాలని చెప్పి చెప్పుకుంటూ బాలభాస్కర శర్మ ఉగాది శుభాకాంక్షలు మన దేశ ప్రజలందరికీ కూడా, మన ఆశ్రమవాసులకి, భక్తులకి, మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, అలాగే ప్రభుత్వ యంత్రాంగానికి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అలాగే జగన్మాత తాలూకా సంరక్షణలో మనందరం జీవిస్తున్నాం. విశ్వావసునామ సంవత్సరంలో చతుర్గ్రహ కూటము, షష్టగ్రహ కూటము రెండు సార్లు మనకి రాబోతోంది. కాబట్టి దానికి తగినటువంటి శాంతి కార్యక్రమాలు మనందరం చేసుకుంటూ ఆనందంగా ముందుకు వెళ్ళాలి. మన ఇంటి బ్రహ్మగారు ఎవరైతే వారితో సంప్రదించి సుఖ సౌఖ్యాలు పొందడానికి చక్కటి భావాన్ని అందరికీ ప్రసాదించమని చెప్పి వారి ద్వారా మంచి కార్యక్రమాలు చేసి సుఖంగా తరించాలి. ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా అందరూ సుఖంగా ఉండాలని చెప్పి తేజవంతుల బాలభాస్కర శర్మ దేవీఆశ్రమం ఏకోత్తర సహస్ర శ్రీచక్ర మండల మంటపం ద్వారా అనేక మంది తరించి ఈ రోజున హాయిగా ఉన్నారు. వాళ్ళందరితో పాటు మీరు మీ కుటుంబాలు సుఖంగా ఉండాలని చెప్పి ఆశీర్వచనాలు ఇస్తున్నాను. మీకే పిలుస్తారు.